మంచి మంచిలంటే గుర్తొచ్చేది కంచుకోట ఇప్పుడు కూడా గుర్తు యువగలం పాదయాత్ర నేను కుప్పం నియోజకవర్గంలో ప్రారంభించా ఆనాడు ఇట్లనే పెద్ద ఎత్తున ప్రజలు వస్తే స్టూల్ వేసుకుని నుంచిన ఇప్పుడు ఏ అధికారులు అయితే ఇక్కడ నుంచిన కాపులాగాస్తున్నారో ఇదే అధికారులు స్టూల్ లాక్కుని వెళ్లిపారాబా ఇదే అధికారులు నా మైక్ లాక్కుని వెళ్లారు కానీ ఇరవై ఇరవై నాలుగులో ఏం జరిగింది అందరు దిమ్మ తిరిగే విధంగా ప్రజా తీర్ వచ్చింది ఈ ప్రజా తీర్పు స్వాతంత్రం కోసం ఈ ప్రజా తీర్పు సంక్షేమ అభివృద్ధి రెండు జోడి ఎద్దుల బండిగా నడిపించేదానికి వచ్చిన తీర్పు భారతదేశ చరిత్రలో ఏ రాష్ట్రంలో జరిగిన విధంగా తొంభై నాలుగు శాతం సీట్లు తెలుగుదేశం జనసేన భారతీయ జనతా పార్టీ కైవసం జరిగింది ప్రజలందరూ ఒక్కసారి ఆలోచించాలి ఆనాడు మాట్లాడడానికి స్వేచ్ఛ ఉండేది కాదు ఆనాడు బయటికి అడుగు ప్రజా ప్రతినిధులు కలిసే పరిస్థితి లేకుండా ఉండేది కాదు ఆనాడు గొంతు విప్పి మాట్లాడితే కేసులు పెట్టారు అంతెందుకు ఫేస్బుక్ లో అది అన్యాయమని పోస్ట్ పెడితే జైలుకు పంపించారు నేను ఈ రోజు మీ ముందర నుంచి ఉంటున్నా ఆనాడు నాపై ఇరవై మూడు కేసులు పెట్టారు భారతదేశంలో ఏ రాష్టంలో హోంమంత్రి గారిపై ఇరవై మూడు కేసులు ఉండదు కానీ అదే మన హోం మంత్రి అనిత గారి పైన ఆనాడు ప్రభుత్వం ఇరవై మూడు కేసులు పెట్టారు అనిత గారు ఆనాడు ఒక దళిత మహిళని చంపేశారని పులివందలకి వెళ్తే అని త గారి పైన కూడా ఎస్సీ ఎస్టీ కేసు పెట్టారు ఇక్కడ మా యంగ్ అండ్ డైనమిక్ లీడర్ అయన పాత్రుడు గారు యంగ్ డైనమిక్ అట్ హార్ట్లీ ఆనాడు ప్రజల తరఫున పోరాడితే అయన పాత్రుడు గారి పైన ఏకంగా నిర్భయ కేసు పెట్టారు కానీ ప్రజలు వెనకాల ఉండి నడిపించారు మాకు మీరు అండగా నిలబడ్డారు ఏం తప్పు చేయని చంద్రబాబు నాయుడు గారిని యాభై మూడు రోజులు బంధిస్తే పెద్ద ఎత్తున మీరు బయటకు వచ్చి మాకు అండగా నిలబడ్డారు అందుకే మాలో కసి పెరిగింది సంక్షేమం చేయాలి అభివృద్ధి చేయాలని లక్ష్యంతో ఈరోజు penny